పగలంతా ఎండ దంచి కొడుతుంటే సాయంత్రం అయితే చాలు మేఘాలు ఆవరించి ఒక్కసారిగా కుండపోతగా వర్షం కురుస్తూ ఉంది. ఇక బంజారా హిల్స్ లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో మా ప్రతినిధి రంజిత్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రంజిత్.
కొంచెం గొడుగు తీయన్న.
హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. మధ్యాహ్నం నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్లు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా చోట్ల కుండపోత వర్షం కురుస్తుంది. ఉప్పల్ కావచ్చు, రామంతపూర్లో కుండపోత వర్షం కారణంగా కొన్ని గంటల పాటు ట్రాఫిక్లో చిక్కుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత ఇటు కూకట్పల్లి వైపు కూడా దాదాపు 2 గంటలుగా కురుస్తున్నటువంటి భారీ వర్షం కారణంగా కూడా ట్రాఫిక్లో వాహనదారులు చిక్కుకుంటున్నారు. మరోవైపు ఆఫీస్ ముగించుకొని ఇంటికి వెళ్లే సమయం భారీ వర్షం కురుస్తుండడంతో కూడా వాహనదారులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వారు ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళేటువంటి క్రమంలో కొన్ని గంటల తరబడి ట్రాఫిక్ జామ్లో చిక్కుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దాదాపు 2 గంటలుగా అనేక చోట్ల కుంభ వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో చాలా చోట్ల వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ కుండపోత వర్షం కారణంగా చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ చోటు చేసుకోవడంతో పాటు కొన్ని చోట్ల రోడ్డు మరమ్మతు పనులు జరుగుతున్నాయి. సో ఇదే క్రమంలో ఈ భారీ వర్షం కారణంగా వాహనదారులు గమ్యస్థానాలకు చేరుకోవడానికి అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఒకవైపు పోలీసులు కావచ్చు, ట్రాఫిక్ పోలీసులు కూడా సూచిస్తున్నారు ఆఫీస్ సమయాలకు సంబంధించి. ఎందుకంటే అందరూ ఒకేసారి రోడ్లపైకి వస్తే కనుక వాహనదారులు ట్రాఫిక్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంత షిఫ్ట్ల వారీగా కూడా ఆఫీసులకు సంబంధించిన కార్యకలాపాలు పెట్టుకోవాలనేది కూడా ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు సూచించారు. ఈ భారీ వర్షం కారణంగా ఈ మొత్తం హైటెక్ సిటీ నుండి వచ్చేటువంటి వాహనాలన్నింటినీ కూడా అక్కడ IT కంపెనీస్కి ఇప్పటికే ఒక టైమింగ్స్ని సూచించారు. ఆ టైమింగ్స్ ప్రకారం ఆఫీసులకు సంబంధించిన ఎంప్లాయీస్ని బయటికి పంపించాలనేది కూడా ట్రాఫిక్ పోలీసులు ఇటు IT కంపెనీలకు కూడా సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఈ భారీ వర్షం కారణంగా ఇటు ట్రాఫిక్ జామ్తో పాటు చాలా చోట్ల చెట్లు విరిగి పడుతున్నాయి. ఆ తర్వాత చాలా చోట్ల మ్యాన్హోల్స్ కూడా పొంగి పొర్లుతున్నటువంటి క్రమంలో ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించిన డిజాస్టర్ టీమ్స్ని కూడా రంగంలోకి దింపారు. మరో 3 గంటల పాటు భారీ వర్షాలు కురుస్తాయన్నటువంటి వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో నగరవాసులంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దనేది మాత్రం ఇటు పోలీసులు కావచ్చు, ఆ తర్వాత జిహెచ్ఎంసీ అధికారులు సూచిస్తున్నారు. ఇంకా 3 గంటల పాటు భారీ వర్షం కురుస్తుంది తప్ప, కాబట్టి ఆఫీసులు ముగించుకునేటువంటి వెళ్ళేటువంటి వారు కూడా కొంత సమయపాలన, ఏదైతే ఒక్కసారిగా వెహికల్స్ అనేది బయటికి వస్తే మాత్రం తిరిగి ట్రాఫిక్ జామ్ లాంటి ఘటనలు చోటు చేసుకుంటాయి. కాబట్టి కొంత ట్రాఫిక్ ఫ్రీ అయినప్పుడు మాత్రమే వారు బయటికి రావాలని మాత్రం ట్రాఫిక్ పోలీసులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
Right, thank you Ranjith. అది బంజారా హిల్స్ దగ్గర ఉన్న లేటెస్ట్ సిచ్యువేషన్. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అక్కడ కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఎంప్లాయీస్ కి వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రకటించినప్పటికీ కూడా ఇంకా ట్రాఫిక్ అలాగే ఉంది. ఒకవేళ ఎంప్లాయీస్, IT employees కూడా తోడైనట్లయితే ఇంకా పరిస్థితి ఏ విధంగా ఉందో మనం ఊహించుకోవచ్చు. మనం చూస్తున్నాం 4 బాక్సెస్ లో బంజారా హిల్స్, అలాగే వేరే ప్రాంతాలు పఠాన్ చెరువు, బండ్లగూడ, జీడిమట్ల ఈ 4 ప్రాంతాల్లోని సిచ్యువేషన్ ఏ విధంగా ఉండేది అనేది TV9 screen పై ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా కూడా భారీ వర్షం కనిపిస్తోంది. ప్రధాన రహదారులపై వర్షపు నీరు ఒక వరదలా ప్రవహిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. అయితే ఎప్పుడూ లేని విధంగా ఈసారి మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది భారీ వర్షాలకని చెప్తున్నారు. అయితే ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. 3 నుంచి 5 రోజుల పాటు ఇలాగే భారీ వర్షాలు కురుస్తాయని అందరినీ కూడా అప్రమత్తం చేశారు. నిన్న మనం ఇదే టైంలో ఇలాంటి వర్షమే చూసాం. మళ్ళీ ఈ రోజు సాయంత్రానికి సేమ్ నిన్నటి సిచ్యువేషన్ రిపీట్ అయింది. ఇంకా 2 రోజుల పాటు ఇలాగే వర్షాలు కురుస్తాయి, నగరవాసులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి అంటూ ఇప్పటికే హై అలర్ట్ జారీ చేశారు. ఇందులో భాగంగానే హైదరాబాద్ రెడ్ అలర్ట్ లో ఉండడాన్ని కూడా మనం గమనించవచ్చు. మనం చూస్తున్న దృశ్యాలు పటాన్చెరు, బండ్లగూడ, జీడిమెట్ల, బంజారా హిల్స్ నుంచి చూస్తున్నాం. ఒక్క ప్రాంతమని కాదు, ప్రతి ఏరియాలో కూడా వర్షం ఇలాగే దంచి కొడుతోంది.